ఈరోజు ఆర్మూర్ ఆర్మూర్లో కెనాల్ కాడ రైతులు ధర్నా చేయడం జరిగింది. దాని విషయంలో అధికారికంగా మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, నేను, మా డైరెక్టర్ గారు అందరం అమృతరావు గారు కలిసి ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి ఏమనగా, రైతులకు, ప్రజలకు రైతులకు, రైతులు ధర్నా చేశారు కాబట్టి రైతులకు విజ్ఞప్తి ఏమనగా, ఏమి సుఖ రైతులు ఆందోళన చెందే అవసరం లేదు. ఎందుకంటే మా ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఏమని అంటే, ఏదైతే వరి దా వడ్లు నానినాయో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆ వడ్లను తీసుకోవడం జరుగుతుంది. దానికి మా గవర్నమెంట్ కట్టుబడి ఉన్నది. రైతులు రోడ్డు మీదకి వచ్చి మీరు ధర్నా చేసినందుకు మేము మీకు ఇది ఏం చెప్తున్నాం ఏంటంటే, బాధపడే అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ మా గవర్నమెంటు నా వరి ఏదైతే ధాన్యం నానిందో ధాన్యం కొనుగోలు చేస్తాము. మేము మాత్రం రైతులకు చెప్పేది ఏంటంటే, మరొకసారి మీరు రోడ్డు ఎక్కడ అవసరం లేదు. మేము ఎట్టి పరిస్థితుల్లో వర్షంలో నా నానిన ధాన్యంను కొనుగోలు చేస్తాం. ఎందుకంటే అది మా పరిస్థితులు, మా దురదృష్టం మా తెలియదు. కానీ ఇప్పుడు వర్షాలు పడేటివి కావు. ఈరోజు వర్షం పడ్డది, అది ప్రకృతి, దానికి గవర్నమెంట్ ఏం చేయదు, రైతులకి ఏం చేయలేరు. కానీ ఈరోజు మాత్రము రైతులు బాధతోని నానింది ధాన్యంను కొంటారో లేదో అని భయపడి ఆందోళన రోడ్డుకి ఎక్కారు. దాన్ని మేము తప్పు పట్టడం లేదు. హండ్రెడ్ పర్సెంట్ నాణ్య ధాన్యాన్ని మేము గవర్నమెంట్ డబ్బులు కట్టిస్తాము. అలాగే ఇప్పుడు గతంలో గవర్నమెంట్ నీకు కొనుగోలు చేసిన తర్వాత నెలకు రెండు నెలల దాకా నెల దాకా రాకపో డబ్బులు. ఈరోజు మా గవర్నమెంట్లో మేము మా ఇక్కడికి లిఫ్ట్ చేసిన లారీ పోయిందంటే వారం పది రోజుల్లో ఓటీపీ వస్తున్నారు రైతులకు. మీకు తెలుసు రైతులందరికీ. అంటే పదిహేను రోజుల్లో మాకు డబ్బులు డబ్బులు మేము మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. అంటే మా గవర్నమెంట్ రైతుల విషయానికి చిత్తశుద్ధితో రైతుల కోసం ఉన్నది మా గవర్నమెంటు, రైతు గవర్నమెంటు, మా కాంగ్రెస్ గవర్నమెంటు. దయచేసి మరొకసారి రైతులకు విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మీరు రోడ్డుకి ఎక్క అవసరం లేదు. ఎట్టి పరిస్థితిలో ఖచ్చితంగా నాణ్య ధాన్యము మేము కొనుగోలు చేస్తాం.
మొట్టమొదట రైతులకు మేము భరోసా ఇస్తున్నాం. రైతులు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అకాల వర్షాలకు ధాన్యం తడిచిపోవడం బాధాకరం. ప్రకృతి ప్రకోపానికి ఎవరు బాధ్యులం కాదు. ఈరోజు నిన్న ఈరోజు గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలు తుఫాన్ ప్రభావితం వల్ల మన దగ్గర వర్షాలు పడుతూ ఉన్నాయి. అయినప్పటికీ మా ప్రభుత్వం మార్కెట్ కమిటీల ద్వారా, సొసైటీల ద్వారా ఏదైతే రైతులకు అకాల వర్షాలకు ధాన్యాన్ని కాపాడుకోవడానికి టార్పాలిన్లు ఎప్పటికప్పుడు వాళ్ళకు అందుబాటులో ఉంచినాం. ఈరోజు ప్రతిపక్షాలు ఏదైతే ధర్నాలు చేసినాయో అర్థం లేని ధర్నా అది. ప్రతిపక్షాలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, రైతుల్ని అనవసరంగా రెచ్చగొట్టి రోడ్లెక్కించడం ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి ప్రతిపక్షాలకు తెలియజేస్తూ ఉన్నాం. ఇకపోతే ఈరోజు చూసినట్టయితే ఎక్కడ కూడా ధాన్యం ఎక్కువగా నష్టపోయిందేం లేదు. ఈరోజు మాకు ఆర్మూరుకు సంబంధించినటువంటి ఆర్మూరు పట్టణ వ్యవసాయ సొసైటీ ఆధ్వర్యంలో జరుగుతున్న కొనుగోలు కేంద్రంలో కానీ, పెర్కిట్లో జరుగుతున్నటువంటి సొసైటీ ద్వారా, తర్వాత ఐకేపీల ద్వారా కొనుగోలు చేస్తున్నట్టు సెంటర్లో కానీ, మరియు ఇక్కడ డిగ్రీ కాలేజీలో జరుగుతున్నటువంటి ఐకేపీ మెప్మా ద్వారా కొనుగోలు సెంటర్లలో పెర్కిట్కు సంబంధించి మొత్తం వంద శాతం ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరిగింది. ఆర్మూర్కు సంబంధించి ఆల్రెడీ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి నాకు తెలిసి ఒక నాలుగు ఐదు లారీలు ఉన్నాయి. దాంట్లో రెండు నుంచి మూడు లారీల వరకు కాంట అయిపోయినాయి ఉన్నాయి. మిగతా ఒక రెండు లారీలు ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతం కాంటా తీసుకుంటున్నారు, లోడ్ చేస్తూ ఉన్నారు. కాకపోతే ఒక డిగ్రీ కాలేజీకి సంబంధించిన సెంటర్లో చివరి దశలో వచ్చిన ధాన్యం అక్కడ కూడా కంప్లీటు మ్యాక్సిమం కంప్లీట్ అయింది. చివరి దశలో వచ్చిన ధాన్యం మాత్రం కొద్దిగా లేట్ అవ్వడం వల్ల ఆగింది ఉన్నది. అక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రెండు లారీల ధాన్యం నిన్ననే కాంటా అయింది. దానికి ట్రాక్ షీట్లు కూడా ఇవ్వడం జరిగింది. దానికి ఏం నష్టమేం లేదు. మిగతా ధాన్యాన్ని కూడా డిఎస్ఓ కలెక్టర్ గారికి మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు డిఎస్ఓ గారికి మాట్లాడడం జరిగింది. డిఎస్ఓ గారు స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రైస్ మిల్లకు తడిసిన ధాన్యాన్ని బాయిల్డ్ రైస్ మిల్లకు పంపాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా తడిసిన ధాన్యం కూడా ఖచ్చితంగా ప్రభుత్వమే కొంటది. రైతులు ఎట్లాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఈరోజు మా ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడి కలెక్టర్ గారితో మాట్లాడించడం జరిగింది. కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు.
తడిసిన ధాన్యాన్ని కూడా రేపు ఎల్లుండి రెండు రోజుల లోపల ఈ ఏవైతే మిగిలిన ఆర్మూర్ సొసైటీ పరిధిలో కానీ డిగ్రీ కాలేజీలో ఉన్న ఐకేపీ మోప్మా వారి ఆధ్వర్యంలో నడుస్తున్న కొనుగోలు సెంటర్లో కంప్లీట్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.